ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
భారత్పై చైనా అక్కసు వెళ్ళగక్కుతూనే ఉంది. నవ్వుతూనే నమ్మక ద్రోహం చేస్తుంది చైనా. ఈ బ్రేకింగ్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకొస్తూ ఉంది Suman TV. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే Suman TV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక బ్రేకింగ్ చూస్తే భారత్ పై చైనా అక్కసు వెళ్ళగక్కుతూనే ఉంది. నవ్వుతూనే నమ్మక ద్రోహం చేస్తూనే ఉంది చైనా. భారత్ పై WTOలో ఫిర్యాదు చేయడం జరిగింది. విద్యుత్ వాహనాలు, బ్యాటరీలపై రాయితీ కోసం భారత నిబంధనల్ని ఉల్లంఘిస్తుంది చైనా. ఓ పక్క దోస్తీ అంటూనే కూడా భారత్ పై కుట్ర చేస్తూ ఉంది. పాముకి పాలు పోసి పెంచిన విషాన్ని చుమ్ముతుంది. అలాగే చైనా కూడా అంతే. ఓవైపు భారత దోస్తీ అంటూనే వెనక నుండి వెన్నుపోటు పొడుస్తూ ఉంది. బాయ్ బాయ్ అంటూ కౌగిలించుకుంటూ కడుపులో కత్తి దించుతుంది డ్రాగన్ కంట్రీ. ఇందుకు భారత్పై చైనా ఎందుకు అక్కసు కక్కుతోంది? ఓసారి చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. భారత్ చైనా ఎప్పుడు ఉప్పు నిప్పుగానే ఉంటూ ఉంటాయి. తూర్పు లద్దాఖ్లో ప్రతిష్టంభన నెలకొన్న నాటి నుంచి ఆ దేశంతో భారత్ కాస్త దూరంగా ఉంటూ వచ్చింది. వాణిజ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల భారత్పై ప్రతీకార చర్యలకు దిగుతున్న నేపథ్యంలో భారత్కు చైనా దగ్గరైంది. ఈ క్రమంలోనే ఇటీవలి కాలంలో భారత్, రష్యా, చైనా కలిసి తమ పరస్పర ద్వైపాక్షిక సంబంధాల్ని మరింత బలోపేతం చేసుకుంటూ వచ్చాయి. భారత్ చైనా దగ్గరవుతుంటున్నాయి అనుకుంటున్న సమయంలో రాజకీయ భౌగోళిక సమీకరణాలు మారుతున్నాయన్న టైంలో చైనా మళ్లీ తన అక్కసును వెళ్ళగక్కింది. భారత్ టార్గెట్గా ప్రపంచ వాణిజ్య సంస్థకు ఫిర్యాదు చేయడం ప్రాధాన్యం సంతరించుకుందని కూడా చెప్పుకోవచ్చు. విద్యుత్ వాహనాలు, బ్యాటరీల కోసం భారత్ కొంతకాలంగా ప్రోత్సాహక పథకాల కింద రాయితీలు ఇస్తున్న సంగతి కూడా మనం చూస్తూ ఉన్నాం, మనకు తెలిసిన విషయమే. ఇక్కడే భారత్ అంతర్జాతీయ వాణిజ్య నిబంధనల్ని ఉల్లంఘిస్తున్నట్లు ఆరోపించిన చైనా ఫిర్యాదు చేసింది. చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రకారం భారత్ చేపట్టిన చర్యలు ముఖ్యంగా దేశీయంగా ఈవీ తయారీని ప్రోత్సహించేందుకు ఉద్దేశించిందని, ఇది WTO నిబంధనల్ని ఉల్లంఘిస్తుందని పేర్కొంది. ఇక్కడ విదేశీ ఉత్పత్తుల కంటే దేశీయ ఉత్పత్తులకు అనుకూలంగా రాయితీలు ఇవ్వడం జాతీయ విధానం ఉల్లంఘన కిందకు వస్తుందని చైనా ఆరోపించింది. అంతర్జాతీయ వాణిజ్య నియమాల ప్రకారం నిషేధించిన రాయితీల్ని భారత్ ఇస్తుందని తెలిపింది. ఈ చర్యలు భారతీయ దేశీయ పరిశ్రమలకు లబ్ధి చేకూరుస్తున్నాయని, ఈ క్రమంలోనే తమ చట్టబద్ధమైన వాణిజ్య ప్రయోజనాల్ని దెబ్బతీస్తున్నాయని ఫిర్యాదు చేస్తూనే భారత్ను కట్టడి చేయాలంటూ కోరింది. దీన్ని బట్టి చూస్తుంటే చైనాతో ఎప్పటికైనా భారత్కు డేంజరే అంటూ కూడా విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.